అమ్మా, జడేయవా?
ఆ, వస్తున్నా.
శ్రావణి, వీధిలో ఎదవలు ఎక్కువైపోయారు. నేను ఎలాగానే తలుపేసుకో.
సచ్చా, నేను అడిగిన సంగతి ఏం చేసావే?
ఏ విషయమే?
అదేనే, జాబ్ కోసం.
ఇప్పుడు ఏమైంది? బానే ఉన్నావు కదా.
మీ ఇద్దరూ వెళ్ళాక బోర్ కొడుతుందే.
బోర్ కొడితే ఇంట్లో గిన్నెలు ఉన్నాయి, క్లీన్ చేసాయి. ఇల్లంతా శుభ్రం చేసుకో. ఇంకా బోర్ కొడితే టీవీ చూసుకో.
అలా కాదే, ఒక జాబ్ ఉంటే బాగుంటుంది కదా.
అబ్బా, ఆ విషయం నేను మాట్లాడానని చెప్పాను కదా. నువ్వు తొందరపడకు, సరేనా? నేను పాపను స్కూల్లో దింపేసి ఆఫీస్కి వెళ్ళిపోతాను.
ఉమ్,
నువ్వు జాగ్రత్త. శ్రావణి, బయట బట్టలు ఉన్నాయి, ఆరబెట్టే.
సరే. బుజ్జి, స్కూల్లో ఎవరితో గొడవ పడకు, బాగా చదువుకో.
ఏంటమ్మా ఎప్పుడు ఒకటే డైలాగ్ చెప్తావు?
రారా, టైం అవుతుంది.
బాయ్.